జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏరి కోరి ఎలక్షన్ కోడ్ వచ్చే ఒక రోజు ముందు ఎంచుకున్న పిఠాపురం నియోజకవర్గంలో ఆయనకు ఎదురుగాలులు వీస్తూ ఉన్నాయి. కంప్లీట్గా ఓటమి సంకేతాలు కనిపిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇంకేదైనా పవన్ కళ్యాణ్కి అనుకూలంగా సైలెంట్ ఓటు పడితే తప్ప పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి గట్టెక్కే పరిస్థితి లేదు అని ఈవెన్ అక్కడున్న టీడీపీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉండడాన్ని మనం గమనించవచ్చు వాళ్ళ అంతర్గత చర్చల్లో. అండ్ అక్కడ ప్రజాభిప్రాయం సేకరించే భాగం, అందులో భాగంగా వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా ఇటువంటి అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఈ క్రమంలో అక్కడ చిరంజీవి గారు వెళ్ళి ప్రచారానికి వెళ్దాం అనుకున్నా వెళ్ళలేకపోయారు. ఇప్పటికీ ప్రెజర్ ఉందంట, చివరి రోజన్న ప్రచారానికి రండి అని. అండ్ ఒక వీడియో రిలీజ్ చేశారు, నా తమ్ముని గెలిపించండి అని. రామ్ చరణ్ ఒక ట్వీట్ చేశారు, నాని ఒక ట్వీట్ చేశారు, వరుస పెట్టి ట్వీట్లు చేస్తున్నారు. ఎలాగో అలా అల్లు అర్జున్తో కూడా మద్దతుగా ఒక ట్వీట్ వీడియో రిలీజ్ చేయించుకోవాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ టీం వాళ్ళ బంధువులు బాగా ప్రయత్నాలు చేశారట. కానీ రాజకీయాల జోలికి నేను వెళ్ళను, నేను ఎలాంటి వీడియో చెయ్యను అని చెప్పి అల్లు అర్జున్ అయితే కరాఖండిగా చెప్పేశాడట. అల్లు అర్జున్ కనుక కనుక వస్తే తను ఒక వీడియో రిలీజ్ చేసినాడంటే ప్లస్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది అని చివరికి చిరంజీవి గారే అల్లు అర్జున్తో మాట్లాడారట. ఒక వీడియో పాసిబుల్ కాకపోతే ఒక ట్వీట్ అన్నా చేయమని. సో ఎట్టకేలకి చిరంజీవి గారు అడిగేసరికి అల్లు అర్జున్ కాదనలేకపోయినట్టున్నారు. తూతు మంత్రంగా నామమాత్రంగా ఒక ట్వీట్ చేశారు. వీడియో కాదు, తూతు మంత్రంగా ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముంది? ఒక కుటుంబ సభ్యుడిగా నా ప్రేమ ఎప్పుడూ మీతోనే ఉంటుంది, మీరు అనుకున్నది సాధించాలి, మీరు ఎంచుకున్న సేవా మార్గం అనేది విజయవంతం అవ్వాలి, all the best Pawan Kalyan గారు అన్నట్లు. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఏదో తూతు మంత్రం. దీని వెనకల పెద్ద కసరత్తు జరిగింది. ఆయనతో ఒక వీడియో చేయించుకుందామని ప్రయత్నాలు చేశారు, కుదరలే. చివరికి చిరంజీవి గారు చెప్పేసరికి మాత్రం ఒక ట్వీట్ చేశారు. మరి ఇంకా రెండు రోజుల టైం ఉంది, ఇంకా కంటిన్యూస్ ప్రెజర్ ఏమన్నా ఇంకా ప్రముఖులతో వీళ్ళు ఏమన్నా చేయించే ప్రోగ్రామ్స్ ఉన్నాయేమో తెలియదు, కానీ చివరికి ఒక ట్వీట్ అయితే చేయించుకోగలిగారు, మీరు అనుకున్నది విజయవంతం అవ్వాలి అని. దానికి ఆల్రెడీ అఫ్ కోర్స్ కొందరు కౌంటర్లు ఇస్తున్నారు అనుకోండి ట్వీట్ కిందనే. ఆయన అనుకున్నది చంద్రబాబు సీఎం అవ్వాలని, పవన్ కళ్యాణ్ కంటూ ఒక గోల్ ఏం లేదులేండి మీ సోదరా మిత్రమా, ఏదో మీలాంటి వాళ్ళు పాపం అక్కడి నుంచి వచ్చే ప్రెషర్ తట్టుకోలేక ఒక ట్వీట్లు వేయడం తప్పితే ఆయనకంటూ ఒక గోల్ లాంటివి ఏమీ లేదు, చంద్రబాబు గోలే ఈయన గోల్ అవుతుంది అని చెప్పి ఆల్రెడీ కొందరు కౌంటర్లు వేస్తున్నారు. బట్ ఎనీహౌ చిరంజీవి గారి నుంచి వచ్చిన ప్రెజర్ తోటి మాత్రమే తూతు మంత్రంగా అల్లు అర్జున్ అయితే ఒక ట్వీట్ చేశారు. ఇంకా ఆ ట్వీట్ పట్టుకుని పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే ఓ మామూలుగా పండగ చేసుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ తూతు మంత్రంగా, అల్లు అర్జున్ తూతు మంత్రంగా పవన్ కళ్యాణ్ కోసం ఒక ట్వీట్ వేయడంతోనే ఇంకా వాళ్ళ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఎక్కలేని జోష్ వచ్చినట్లు అయితే ఆ అల్లు అర్జున్ ట్వీట్ కింద కమెంట్లు చూసినా తెలుస్తుంది, ఈ స్క్రీన్ షాట్లు షేర్ చేసుకుంటూ వాళ్ళు రాస్తున్నటువంటి పోస్టులు చూసినా కూడా అర్థమవుతుంది.